కామేపల్లి మండలం జాస్తిపల్లి గ్రామంలో డాక్టర్ y s రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకున్న కామేపల్లి మండల కమిటీ కామేపల్లి మండల అధ్యక్షులు గింజల నర్సిరెడ్డి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిపించబడింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, ఇల్లందు నియోజకవర్గ నాయకురాలు భానత సుజాత మంగిలాల్ ఈ కార్యక్రమంలో పాల్గొని ఫ్రూట్స్, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులు, ఎంపీటీసీలు, యూత్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు, వార్డు మెంబర్స్, గ్రామ నాయకులు, చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చినటువంటి టిపిసిసి జనరల్ సెక్రటరీ పెద్దలు రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, అలాగే ఇల్లెందు నియోజకవర్గ నాయకురాలు సుజాత మంగిలాల్ గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం గారికి, అలాగే ఎంపీటీసీలు గఫూర్ నాయక్ లక్ష్మయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, అలాగే పిఎస్ఎస్ చైర్మన్ హనుమంతరావు గారికి, కిసాన్ సెల్ సైదులు గారికి, యూత్ కాంగ్రెస్ నాయకులు రామకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ నాయకులు, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, అలాగే ఈ గ్రామస్తులకు ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు 2004లో రాజశేఖర రెడ్డి గారు మన మే నెలలో ఉమ్మడి రాష్ట్రం మొత్తం కూడా 1500 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి, మరి ఆ రోజు ఉన్న గవర్నమెంట్ ద్వారా జనాలు ఏ విధంగా బాధపడ్డారో తెలుసుకొని స్వయంగా రైతులు కానీ, రైతు కూలీలు కానీ అనేక అట్టడుగు వర్గాల ప్రజల యొక్క బాధలు తెలుసుకొని మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రోజు మన రైతులు చాలా వ్యవసాయం అంటే దండగాని రోజులలో ఎమ్మటి ఆ రోజు మరి కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో స్టార్టర్లు మరి లాక్కెళ్ళిన ప్రభుత్వాలు ఉన్నాయి ఆ రోజుల్లో. మరి అన్ని గ్రహించి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తొలి సంతకం ఉచిత కరెంటు మీద చేయడం జరిగింది. అలాగే పేదలు చదువుకునే పిల్లగాళ్ళు మరి డిగ్రీ కాలేజీ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ చదివే వాళ్ళందరూ కూడా ఫీజు నియమం చేసి ప్రతి ఒక్క పేదవాళ్ళు పిల్లగాళ్ళు కూడా చదువుకొని ఈరోజు జాబ్ చేస్తారంటే మరి అది ఒక రాజశేఖర రెడ్డి గారికే దక్కింది ఘనత. అలాగే అనేక గ్రామాలు కూడా పోరు గురించి అనేక తగలబడి ఆ ఎండాకాలంలో మరి ఎందుకు కూడా లేకుండా ఇందిరమ్మ ఇల్లు ఆదర్శ గ్రామాలు చేపట్టి ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇల్లు పార్టీలకు అతీతంగా, అది టీడీపీ, కాంగ్రెస్, సిపిఎం అని కాకుండా కూడా అందరికీ కూడా మరి ఇల్లు ఇచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ఆ గ్రామంలో ఉన్న వృద్ధాప్యులు కానీ, వితంతువులు కానీ, భర్త వదిలేసిన ఒంటరి మహిళ కానీ కూడా ఆ రోజులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా మరి పింఛన్ ఇచ్చిన ఘనత కూడా వారిదే. అదే కాకుండా కూడా మరి ఏకకాలంలో యూపీఏ చైర్పర్సన్ ఉన్న ఆ టైంలో సోనియా గాంధీ గారు మరి ఏకకాలంలో 71,000 కోట్ల రూపాయలు కూడా మరి మాఫీ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది రైతులకి బ్యాంకులలో ఒకే దఫా 1,00,000 రూపాయలు వేసి మన మాఫీ చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. మరి అలాంటి మహనీయులు చనిపోయిన నేటికి 15 సంవత్సరాలు కావాల్సినా కూడా మరి వారి యొక్క జ్ఞాపకాలు, వాళ్ళు చేసిన పనులు వాళ్ళకు ప్రతి ఒక్క ప్రజలలో, నాయకులలో మరి గుండెలో నిలిచి నిలవడం జరిగింది. మరి దాని నిదర్శనం అంతా మనం చూస్తున్నాము. మరి వారి యొక్క నాయకత్వంలో వచ్చే మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన తర్వాత కూడా మరి రాజశేఖర రెడ్డి గారి